అందరికీ నమస్కారం. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ఫామ్ పక్కమటే అక్కడ కొంచెం వస్తుంటుంటారు అనమాట. వేరే ఫామ్ అంటే ఫామ్ లెక్కనే పెట్టిండు ఒక అతను. నార్మల్గా అతను వచ్చేసి ఏం చేసిండంటే, ఇట్నే యూట్యూబ్లలో చూసిండు. చూసి చూసి అబ్బా లాభాలు ఏముంటాయిరా నాయన అన్నట్టు ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రుల్ని డబ్బులు అడుక్కొని ఒక ఐదు ఆరు లక్షలు పెట్టి పెట్టిండు. ఒక నలభై ఐదు పొట్ యాభై పొట్టేలు తెచ్చిండంట. అది ఏం చేసిండంటే, ఈ పరిస్థితి తెలుసు కదా, potel fam ఇక లాభాలు ఉన్నాయని రాగానే లక్షలు లక్షలు వస్తాయని చూసిండు. కానీ అది అలా చూస్తే ఏముండదు. నాకు తెలుసుగా, మీరు నడిపేటోళ్ళందరికీ మీకు తెలుసు ఏందనేది. అందుకని దాన్ని ఎలాగో ఇక తీసేద్దాము అని ఉండే యాభై పొట్టేలు తెచ్చిండు కదా, అలా ఆరు అమ్మిండు అనమాట. ఇంకా మిగిలిన నలభై నాలుగు ఉండే వాటిని ఎలా తీసేయాలనుకు అనుకుని అనుకుంటూ తీసేద్దానని, ఇక potel fam కూడా క్లోజ్ చేద్దాను అన్నట్టు. అదేమైందంటే అనుకోకుండా ఒక అతను ఆదివారం ఆదివారము ఆడ కోస్తాడు అనమాట. ఏంటిది, ఈయన కాడ తీసుకుపోయి అంట ఒక ఐదు ఆరు తీసుకుపోయి కోసిండంట. కోసి అమ్ముకునేట ఆయన. ఇంకా ఆయన తీసుకుపోయినాక కోసినాక డబ్బులు ఇచ్చేదంట, ఇక పోతున్నాయిలే అన్నట్టు. అతను ఏం చేసిండంటే ఒకరోజు నా కాడికి వచ్చారు వాళ్ళు, నలభై నాలుగు కావాలి సార్, మేము ఇట్టున్నాయి ఆర్డర్స్ ఉన్నాయి, మేము రెండు రోజులలో డబ్బులు ఇస్తాము, ఫస్ట్ ఒక ముప్పై వేలు ఇచ్చేసి అని చెప్పారు. నేను అసొంటి ఏముండవు, నేను అట్లా అమ్మను, మొత్తం అమౌంట్ కడితేనే తీసుకుపోండి అని చెప్పిన. అందులో కొంచెం తక్కువ అడిగారు, మనం ఏ తలుచుకోలేదు, అసొంటి ఏం లేదు. ఇంకా అక్కడికి వెళ్ళారంట. వెళ్ళాక అతనికి రోజు తెలుసు కదా, ఇక సార్ ఇది పరిస్థితి ఎప్పుడు కడుతూనే ఉన్నాం కదా అన్న ఉద్దేశంతో అతను ఏం చేసిండు, ఎలాగ తీసేద్దానికి ఇబ్బంది పడ ఇబ్బంది అవుతుంది, అనుకున్నంత లాభాలు లేవు వీటిలల్లా, ఇప్పటికి మూడు నాలుగు నెలలు అయింది, ఏమి గ్రోత్ కూడా అంత అనుకున్నంత పెరగట్లేదు, ఏం లాభం లేదు, మనం ఏదో ఊహించుకొని వచ్చినాం ఈ ఫీల్డ్లోకి అనుకోరు అనుకొని అతను అడగంగానే ఫస్ట్ ముప్పై వేలు ఇచ్చిండట. ముప్పై వేలు ఇచ్చి నలభై నాలుగు ఇరవై జత ఇరవై రెండు జతలు మొత్తం ఇక ఆయన కానీ నలభై నాలుగు ఉన్నాయి తీసుకొని, సార్ రేపటికల్లా ఎల్లుండికల్లా ఆర్డర్ ఉన్నాయి, ఇరవై నాలుగైదు పెళ్ళిళ్ళు, మేము అవి ఎమ్మటే వచ్చేస్తే వచ్చినాక మీకు అమౌంట్ ఇచ్చేస్తా అంటే, ఇక తెలిసిన ఆయన ఇక ఎప్పుడు తీసుకుపోతుండు కానీ ఉద్దేశంతో అంటే అసలు యాక్చువల్ ఏంటంటే ఆ నిల్లు తెలవదు, ఆడ ఆయన గురించి ఏం తెలియదు, తెల ఇప్పటికి ఆరుసార్లు తీసుకుపోయిండు కానీ ఏదో తీసుకుపోతుండు వస్తుంది తీసుకుపోతుండు అన్న ఉద్దేశం తప్పించి అసలు ఆయన బ్యాక్గ్రౌండ్ ఏం తెలవకుండా ఆ నలభై నాలుగు ఇచ్చేసిండు అనమాట. ఒకటి పదకొండు వేలు జత ఇరవై రెండు వేలు అమ్మటి, మొత్తం నాలుగు లక్షల నలభై వేలు. ఆడు ముప్పై వేలు ఇచ్చిండు, ముప్పై వేలు ఇచ్చిండు, అది తీసుకొని పోయిండు. గతం తెల్లారి కాదు, పోయిన పోయిన రోజే సంతకు తీసుకుపోయిండు, ఆడ అమ్ముకుండు మంచిగా తెచ్చుకుండు, ఆరాం క్లోజ్ అయింది. వీడు రెండు రోజుల తర్వాత ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేడు, ఇల్లు కూడా తెలియదు కదా, గట్టి ఇటు కనుక్కొని ఇంటికాడికి పోతే ఫోన్ ఎత్తట్లేడు, ఇంటికాడికి పోతే దొరకట్లేడు ఫోన్, ఇంకెందుకుంటే ఆ డబ్బులు తీసుకొని పోయిండు కదా. ఇక అట్లా నెల రోజులు అయిందంట తిరిగి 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 ఇప్పుడు కేసు పెడదానంటే కేసు పెడితే ఉన్న డబ్బులు ప్రస్తుత పరిస్థితి ఏంటంటే ఆ చేతులు ఎత్తేస్తే ఉన్న పరిస్థితి కూడా రాదు. నాకు ఒక నెల రోజుల తర్వాత ఫోన్ చేసిండు, అన్నా ఇది పరిస్థితి అన్నా అని.
అవునా, నాకు కూడా అతను తెలియదు పెద్దగా. అవునా, ఓకే లోకలే కదా ఎందుకు ఇబ్బంది అన్నట్టు ఒకసారి రా అంటే నేను పోయి కలిసిండు. కలిసినాక ఇది పరిస్థితి అంటే ఆ ఫోన్ నెంబర్ ఇచ్చిండు. ఫోన్ నెంబర్తో నేను మా పోరగాళ్ళు ఉంటారు, పోరగాళ్ళ చెప్పిన వాళ్ళు వాళ్ళు దొలాడుకొని ఆ రోజు సాయంత్రం కల్లా తీసుకొని వచ్చారు. ఆడొకటే అంటుండు, అవును సార్ ఇప్పుడు నా కాళ్ళు లేవు, ఏమంటావు, సావు అంటావా, నాకు వెనక ఒక ప పైస లేదు ఏం లేదు, నేను తీసుకపోతే నా నా నాకు అంతకుముందు అప్పులు ఇచ్చినోడు అవి తోలుకొని పోయిండు, ఏం చేయను ఇప్పుడు, మీరు ఏం చేస్తారు, చంపుతారా, సస్తా అంటే చెప్పు, మీ పేరు చెప్పి చచ్చిపోతా, గింతే ఇంకా ఇది అయ్యేది కాదురా నాయన అని చెప్పేసి అది మేము సీరియస్గా తీసుకుంటే పెద్ద మనిషి ఒక ఆయన ఆయనకు ఈయనకి ఏదో అర ఎకరం ఉందంట, అది అమ్మిచ్చి ఇస్తాను, ఒక పెద్ద మనిషి వచ్చి కాగితం రాసిచ్చి పోయిండు. నలభై ఐదు రోజులల్లా వస్తే అదృష్టం అనమాట. ఇది వస్తే రావాలనే చూస్తున్నాము, వస్తే అదృష్టవంతుడు. ఇటువంటివి చేస్తుర్రు ఈ ఫీల్డ్, అందుకనే జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు చూడండి కళ్ళ ముందర నాలుగు లక్షల నలభై వేలు పోగొట్టుకొని అతను ఇంటికాడ వాళ్ళ అమ్మోళ్ళకి సమాధానం చెప్పలేక బయట తిరుక్కుంటా ఇంట్లో పోతే టార్చరు, చచ్చిపోతుండ అబ్బాయి ఏం చేయాలనేది. అందుకని ఇటువంటి లుచ్చ నా కొడుకులు ఉంటారు కాబట్టి ఒకసారి ఆలోచించుకొని ఈ ఫీల్డ్లోకి వచ్చేటప్పుడు అంత కరెక్ట్ కూడా లేదు. ఎందుకంటే ఇట్లా తక్కువకైనా అమ్ముకుందానని ఇట్లా లాస్ అయ్యేటోళ్ళు. అందుకనే మీరు చచ్చినా కానీ ఒక రూపాయి లాసులు అమ్ముకున్నా కానీ ఇటువంటి ఉద్దర్లు మాత్రం వేయకండి. నేను కళ్ళ ముందర చూసినా కాబట్టి చెప్తున్నా, నాలుగు లక్షల నలభై వేలు అంటే మామూలు విషయమా? అంతా లాస్ అయిపోయి రోడ్డు మీద పడ్డాడు. ప్రజెంట్ పరిస్థితి అది నడుస్తుంది. ఆలోచించుకొని ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళు ముందే జాగ్రత్తగా అన్నీ ఆలోచించుకొని రండి. అంత అనుకున్నంత లాభాలు లేవు, చాలా ఇబ్బంది ఉంటుంది, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. వన్ ఇయర్ వరకు కష్టపడతాం తర్వాతనే అనుకుంటేనే రాండి, లేకుంటే మాత్రం ఈ ఫీల్డ్లోకి రాకండి. ఇప్పటికి కూడా మరీ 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 చెప్తున్నా.